అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు తీర్చటంలో రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి కరువైందని పలువురు నాయకులు విమర్శించారు. అగ్రిగోల్డ్ కస్టమర్స్ అండ్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 3 నెలల్లో చిన్న మదుపుదారులు అందరికీ న్యాయం చేస్తానని, 6 నెలల్లో బాధితులందరికీ పూర్తి న్యాయం చేస్తానని తన పాదయాత్రలో, ఎన్నికల ప్రచారంలో ప్రతి నియోజకవర్గంలో మాట ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న 20 లక్షల మంది బాధిత కుటుంబాలతో ఓట్లు వేయించుకుని గద్ద నెక్కారని, 5 సంవత్సరాలుగా అగ్రిగోల్డ్ బాధితులకు ఎటువంటి న్యాయం జరగకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటి వరకు 906 కోట్ల రూపాయలు మాత్రమే రూ. 20,000 చెల్లించిన బాధితులకు నగదు జమచేశారని, ఇంకా రూ. 3,080 కోట్లు మరో 20 లక్షల మందికి అందవలసి ఉందన్నారు. చివర బడ్జెట్ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో అగ్రిగోల్డ్ బాధితుల కోసం కొంత అమౌంటు కేటాయిస్తారని వేయికళ్లతో ఎదురు చూసాం, కానీ ఈ చివరి బడ్జెట్లో కూడా ఎటువంటి కేటాయింపులు చేయకపోవడం దారుణమన్నారు. ఇకనై